పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం july నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి 75% అనుకూలంగా ఉంటుంది, ఒక 25% ప్రతికూలంగా ఉంటుంది. ఆ 25% ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ నెగిటివ్ పాయింట్స్లో కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఓవరాల్గా కనుక తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం వృషభ రాశి వారికి అత్యంత అనుకూలతను, ఆకర్షణను పెంచుతుంది. జనాకర్షణ పెరుగుతుంది. దూరమైపోయినటువంటి వాళ్ళు దగ్గరయ్యేటటువంటి విధంగా చేస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఎవరైతే ఈ నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఇంటర్వ్యూస్కి ఈ టైంలో అటెండ్ అవుతూ ఉంటారో, అంటే పర్టికులర్గా 16వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో ఎవరైతే అటెండ్ అవుతూ ఉంటారో అటువంటి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం సాహసోపేతమైన నిర్ణయాలు, డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్స్ తీసుకునేటటువంటి విధంగా చేస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఒక డైనమిక్ లీడర్గా మారిపోతారు. అసలు అంటే చాలా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారంటే ఎవ్వరూ ఊహించినటువంటి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తూ ఉంటారు. ఆ నిర్ణయాల అమలు బ్రహ్మాండంగా ఉంటుంది. దానితో పాటు బంధుమిత్ర సోదర సహకారం బ్రహ్మాండంగా ఉంటుంది. బంధువుల నుంచి, మిత్రుల నుంచి, సోదరుల నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు ఇక్కడ వృషభ రాశి వారికి అందుతూ ఉంటాయి. మరొకటి ఏమిటంటే వృషభ రాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు, ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి తృతీయ చతుర్థ స్థానాల్లో సంచరిస్తాడు. బుధుడి యొక్క సంచారం 3, 4 స్థానాల్లో జరుగుతున్నప్పుడు ఆర్థికంగా డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దీర్ఘకాలికంగా ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతూ ఉంటాయి.
కొన్ని ఆసక్తికరమైనటువంటి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవటం కోసం ప్రయత్నిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క ప్రభావం కూడా ఉంది. మీ జన్మరాశిలో గురుడు కూడా ఉన్నాడు. గురు కుజ గ్రహాలు మీ జన్మరాశిలో ఉన్నాయి. కుజుడు జన్మరాశిలో ఉన్నప్పుడు సహజంగానే మనకు తెలియకుండానే మనలో ధైర్యం పెరిగిపోతూ ఉంటుంది. అంటే ప్రతి చిన్నదానికి భయపడే తత్వాన్ని పూర్తిగా వృషభ రాశి వారు వదిలేస్తారు. ఏదైతే అదవుతుందనేటటువంటి ఒక ధైర్యం, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే అది పాజిటివ్ మేనర్లో వెళ్ళాలి తప్ప నెగిటివ్ మేనర్లో వెళ్ళకూడదు. దానివల్ల వచ్చే నెగిటివ్ పాయింట్ ఏమిటంటే, ఎప్పుడైతే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం, మీ రాశికి సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు కయ్యానికి కాలు దువ్వే పరిస్థితులు వస్తాయి. కాబట్టి కయ్యానికి కాలు దువ్వటం అంటే అనవసరమైనటువంటి వివాదాలలో ఇరుక్కునే అవకాశాలు, అది ఇరుక్కునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏదైనా ఆవేశపూరితమైనటువంటి ఇన్సిడెంట్స్ అనేటటువంటివి మీకు కనిపించినప్పుడు కొంచెం ఆలోచన పెంచాలి. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా, ముఖ్యంగా చెప్పాలంటే ఎదుటివారి విషయాలలో తలదూర్చకుండా మీ పని మీరు చేస్తూ వెళ్తున్నంత కాలం వృషభ రాశి వారికి అద్వితీయమైనటువంటి అనుభూతితో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని ఇక్కడ రాశి వారు పొందుతారు. ఎందుకంటే తృతీయ స్థానంలోని రవి యొక్క సంచారం ఉంది, జన్మంలో కుజుడి యొక్క సంచారం ఉంది. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని చేయటం కోసం కనుక మొదలు పెడితే దానికి అనుబంధంగా 2-3 పనులు కూడా చేస్తూ వస్తారు. అంటే మీరు చేసేటటువంటి పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఈ మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితం విస్తరించబోతుంది అని చెప్పాలి. కానీ ప్రధానంగా ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మీ రాశికి దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి దశమంలో అడ్మినిస్ట్రేటివ్ లార్డ్ అయినటువంటి సాటర్న్ శని వక్రంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా అనుకూలంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ అనుకూలంగా ఉండదు. ఎక్కడో ఏదో తెలియకుండా ఉద్యోగ సమస్యలు చాప కింద నీరులాగా ప్రవేశిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆత్మబలం, మనోబలం అనేటటువంటి చాలా అవసరం. వాస్తవంగా ఆత్మవిశ్వాసం చాలా అవసరం. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా కనుక చెప్పాలంటే ఈ దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అవరోధాలు, ఆటంకాలు పెరిగిపోతూ ఉంటాయి. వాటిని ఎక్కడికక్కడ తగ్గించుకుంటూ ఉండాలి. పనులు అనేటటువంటివి వాయిదా వేయకుండా ఉండాలి. ఒక ముఖ్యమైనటువంటి సమాచారం ఈ రాశి వారికి చాలా చాలా గొప్ప ఆనందాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కనుక పరిశీలిస్తే బ్రహ్మాండమైనటువంటి స్థితి ఇక్కడ వృషభ రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఆర్థికంగా రావాల్సిన ధనమంతా చక్కగా సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతూ ఉన్నాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే విదేశాలకు వెళ్ళటం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆ యోగం కలుగుతుంది. అలానే ఎవరైతే విదేశాలలో ఉండి ఉద్యోగం లేక రకరకాలుగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఇంకా భగవంతుడా ఎంతకాలం ఇలాంటి జీవితం అని సతమతమవుతున్నటువంటి వారికి కూడా ఒక శుభవార్త తెలిసే అవకాశం ఉంది. మరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి రాశిలో జన్మించినటువంటి వారికి 16వ తేదీ రాత్రి 7:48 వరకు ఉన్న సమయము కొద్దిగా స్వల్పమైనటువంటి అనారోగ్యాన్ని, అంతర్గత శత్రువులను కలిగించే విధంగా చేస్తుంది. 16వ తేదీ రాత్రి 7:48 నుంచి 18వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:25 వరకు సుమారుగా పర్వాలేదనిపిస్తుంది. కానీ కుటుంబ వాతావరణంలో చికాకులు కలుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారి మధ్య కూడా అనవసరమైనటువంటి సమస్యలు అనేటటువంటి వస్తూ ఉంటాయి. 18వ తేదీ రాత్రి 3:25 నుంచి 21వ తేదీ రాత్రి 21వ తేదీ ఉదయం 7:25 వరకు ఆర్థిక నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. పెట్టుబడులు అనేటటువంటివి కలిసి రావు. రావాల్సిన ధనం చేతికి అందదు. అనవసరంగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ప్రయాణాలలో కూడా సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 21వ తేదీ ఉదయం 7:25 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా వృషభ రాశి వారికి అంటే 20వ తేదీ వరకు జరిగిన నెగిటివ్ అంతా పోతుంది. 21వ తేదీ నుంచి కొత్తగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, పెట్టుబడుల పరంగా, కుటుంబ పరంగా అనేక రకాలైనటువంటి విషయాలలో మంచి ఫలితాలు పొందుతారు. 27వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు ఉన్న సమయం అనుకూలమైన సమయం కాదు. మరలా ఇక్కడ రకరకాలైనటువంటి సమస్యలు ఇంటర్నల్గా అంటే ఆర్థికంగా, ఉద్యోగపరంగా, ముఖ్యంగా చెప్పాలంటే మిత్రద్రోహాలు, మిత్రుల నుంచి సమస్యలు, మీ విషయాలు ఎదుటివారికి తెలియటువంటి వారి నుంచి సమస్యలు కలగటం ఇట్లాంటివి కలుగుతూ ఉంటాయి. 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. ఓవరాల్గా పరిశీలించినట్లయితే వృషభ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మొత్తం మీద 3 పువ్వులు 6 కాయలుగా ఈ మాసంలో వీరి జీవితం విస్తరించబోతుందని చెప్పాలి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే తీవ్రంగా వ్యతిరేకమైన ఫలితాలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.